బతుకమ్మ, విజయదశమి పండుగల సందర్భంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని అడిషనల్ కలెక్టర్, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు శనివారం నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బందితో కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ బతుకమ్మ ఆడే ప్రాంతాలను ముందుగా గుర్తించి పరిశుభ్రం చేయించాలని అన్నారు. బతుకమ్మ ఆడిన మరుసటి రోజు ఉదయమే ఆకులు, పువ్వులను కంపోస్ట్ యార్డుకు తరలించాలని అన్నారు. వార్డు అధికారులు అందించిన వివరాల ఆధారంగా ఆయా ప్రాంతాల్లో రోడ్లపై గతుకులు, గుంతలు పూడ్చడం, తవ్వకాలు జరిగిన చోట పునరుద్ధరణ చేయడం, లైటింగ్స్ ఏర్పాటు చేయడం వంటి చర్యలు తీసుకోవాలని అన్నారు. గోదావరి వంతెన వద్ద కూడా విగ్రహాల నిమజ్జనం సాఫీగా జరగడానికి తగిన లైటింగ్, ప్లాట్ఫామ్లను ఏర్పాటు చేయాలని సూచించారు. ఆయా విభాగాల అధికారులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూ స్టేడియంలో దసరా ఉత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షించాలని అన్నారు. సమావేశంలో నగరపాలక సంస్థ additional commissioner Maruti Prasad, superintending engineer Guruveer, executive engineer Raman, deputy commissioner Nayani Venkataswamy, assistant commissioner Venkateswarlu, secretary Umamaheswararao, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.